హాయ్ మావా, ఏం చేస్తున్నావు?
డ్యూటీ మధ్యాహ్నం నుంచి మనకు బోర్ కొడతా ఉంది, ఏం చేయాలో చెప్పా.
ఫోన్ ఇందులో చవనే కువైట్లో ఎవెన్యూస్ మాల్ అని వస్తున్నావంట, అక్కడికి వెళ్దాం పద.
ఎవెన్యూస్ మాలా ఏముంటుంది ఆడ, ఏంటి స్పెషల్ అది?
కువైట్లో వన్ ఆఫ్ the biggest mall అది. ఈ ప్రపంచం వరల్డ్లోకే బిగ్గెస్ట్ మాల్లో టాప్ టెన్లోనూ ట్వంటీలోనూ ఉంది. కువైట్లో చాలా టూరిస్ట్ ప్లేస్లో అది ఒకటి అంటూ ఉంటారు. దాన్ని చూడడానికి నా వెళ్దాం. ఎట్నో కువైట్లోనే ఉన్నావు, ఎట్నా ఫ్రీ డే ఉన్నావు, వెళ్ళి చూసేద్దాం పదా. రూన్ ఏం చేస్తాం?
కువైట్లో ఈ ఎవెన్యూస్ మాల్ ఎలా ఉందో మీకు కూడా చూపిస్తాం, చూసి ఎంజాయ్ చేయండి. ఫోన్లో లొకేషన్ పెట్టుకొని బయలుదేరిపోయా మా ఏరియా నుండి. ఎంత బాగుందో. Two five eight B two అని ఉంది కదా, ఇక్కడ కార్ పార్కింగ్ చేశాను నేను. ఈ నెంబర్ కానీ గుర్తుపెట్టుకున్నామంటే మన కార్ దగ్గరికి సింపుల్గా వచ్చేయచ్చు మనం. ది అవెన్యూస్ మాల్లోకి ఎంటర్ అయిపోయాం మనం. లోపల చూడండి చెట్లు పెంచుతున్నారు, అలాగే ఆర్టిఫిషియల్ స్కై కూడా రెడీ చేస్తున్నారు. ఎంటర్ అవుతానే ఐమాక్స్ లేకొచ్చా. అవతార్ సినిమా రిలీజ్ అంట, కుదిరితే వచ్చి చూసేదానికి ట్రై చేయాలి. మాల్ మొత్తం ఒక రౌండ్ తిరిగేసి వెళ్తాం. ఇది అవెన్యూస్ మాల్లో మోస్ట్ ఫేమస్ పార్ట్. ఇక్కడ కనిపించే షాప్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక్కడ వాక్ చేస్తుంటే ఒకసారిగా ట్రావెల్ చేస్తున్న ఫీలింగ్ వచ్చింది. షాప్ నా పేరు మీదనే ఉన్నట్టుంది, యూ అనే ఒక లెటర్ మాత్రం మిస్ అయింది, మిగతాదంతా మురళి అని నా పేరు మీదనే ఉన్నట్టుంది. నా పేరు మీదనే ఉన్నది కాబట్టి నాకు చాలా బాగా నచ్చింది ఈ షాప్. ఇదే బాస్కా బాబ్ రోలెక్స్, అవ పేరు ఢిల్లీ. దీని మెయిన్ మెయిన్ రిచ్ పీపుల్స్ ఎక్కడ ఉంటారో అక్కడ మాత్రమే వేస్తారు. ఈ వాచ్ల యొక్క ప్రైజెస్ కొన్ని లక్షల్లో ఉంటాయి కాబట్టి. దీని యొక్క లెంత్ వచ్చేసి one point six kilometres long ఉంది. హైట్ వచ్చేసి six hundred and forty meters ఉంది హైట్. దీని లోపల కార్లు కూడా ఉన్నాయి, నిస్సాన్ కంపెనీకి సంబంధించినట్టుగా. కానీ చూసేదానికి డిఫెండర్ ఉన్నట్టుంది కొద్దిగా ఇది బండి. ఇప్పుడు మొత్తం టోటల్ పర్ఫ్యూమ్స్ చూపించా చూడండి, ఏం ఉన్నాయో ఎలా ఉన్నాయో మొత్తం చూపిస్తా ఐక్యూలో చూడండి. ఇవన్నీ కిచెన్ సెటప్స్ కదా, అదిరిపోయాయి కదా. ఇక్కడ బెడ్లు, సోఫాలు ఇవన్నీ ఉన్నాయి బెడ్రూమ్కి సంబంధించినటివి. ఇక్కడ హోమ్ ఫర్నిచర్ అయితే చాలా బాగుంది ప్రీమియంగా. ఐక్యూ చూసుకుని మళ్ళీ మాల్లోకి ఎంటర్ అయిపోయా, బట్టల షాపుల దగ్గరకు వచ్చా. ట్రైన్ చాలా బాగున్నది కదా, పిల్లల్ని ఎత్తుకొని తిప్పేది అనుకుంటా అది. ఇది ఖతార్ చిల్డ్రన్ ఎయిర్పోర్ట్ అని చెప్పి క్రియేట్ చేస్తున్నారు, పిల్లలకు మాత్రమే. చాలా బాగుంది. ఇక్కడ dry fruit shops, perfume stores, small coffee shops next లెవెల్లో ఉన్నాయి అన్నీ ఇక్కడ. ఎవెన్యూస్ మాల్ ఒక full video mister Murali YouTube channel ఉంది, అక్కడికి వెళ్ళి చూడండి ఫుల్ వీడియో కావాలంటే మీకు.